కాదు. ఎందుకు? ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి. గుండె శరీరానికి సప్లై చేస్తుందా లేదా? Yes or no? మరి గుండెకి ఎవరు సప్లై చేయాలి? అదే సప్లై చేసుకుంటుంది. దేని ద్వారా? కరోనరీ ఆర్టరీ అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదానే హార్ట్ అటాక్. ఇక్కడ ఏమైంది? గుండెకే సరిగ్గా సప్లై రావట్లేదు. పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు? వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు. దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయాడు. ఏమైంది? తాదూర సందు లేదు, మెడకోడోలు, దానికే సరిగ్గా సప్లై వస్తలేదు. ఎవరికి?
గుండెకు.
అదే దానికే వశమైతలేదు, ఏది పోతలేదు, దానికే వస్తలేదు. శరీరం మొత్తానికి ఎట్లా సప్లై చేస్తుంది అది? డుషు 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 డుషు. అందు గురించి హార్ట్ అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి. అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి. కూర్చో పడుకోబెట్టకండి, నిల్చోబెట్టకండి, ఓన్లీ కూర్చోబెట్టి డన్. రెండవది ట్యాబ్లెట్ రాసుకోండి అన్న. ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన ట్యాబ్లెట్ పేరు ఏంటంటే ట్యాబ్లెట్ డిస్ప్రిన్. డిస్ప్రిన్ అన్న, డిఐఎస్పిఆర్ఐఎన్, Disprin. It makes the blood diluted. ఇది రక్తాన్ని పల్చగా చేస్తుంది. ఇది ఏం చేస్తుంది నాన్న? రక్తాన్ని పల్చగా చేస్తుంది.
సార్, ఎకోస్ప్రిన్, ఆస్ప్రిన్ ఇవి అవి ఒకటేనా సార్?
మూడు ఒకటే కానీ.